Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో పేరెంట్ టీచర్ మీటింగ్స్ జరిగినప్పుడు అసలు స్కూల్లో టీచర్తో ఏం మాట్లాడాలి, అలాగే పేరెంట్స్ అడిగే క్వశ్చన్స్కి యాజ్ ఎ టీచర్గా మనమేం సమాధానం చెప్పాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. జనరల్గా చాలా వరకు అన్ని స్కూల్స్లో ఈ మధ్యకాలంలో పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది చాలా కామన్ అయిపోయింది. ఇంక్లూడింగ్ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్స్ అనేవి పెడుతున్నారు. ఈ పేరెంట్ టీచర్ మీటింగ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లాడి గ్రోత్ ఎలా ఉంది, వాడి గ్రోత్ మీద కంటిన్యూస్గా అటు తల్లిదండ్రులకి ఇటు ఉపాధ్యాయులకి ఒక అవగాహన కోసం పెట్టుకునే మీటింగ్ ఇది. కానీ కొంతమంది పేరెంట్స్ దీన్ని ఎలా ట్రీట్ చేస్తారంటే, అందరూ అని నేను చెప్పను, చాలా కొద్ది మంది మాత్రమే. బట్ ఇక్కడ ఏంటంటే మనం రెండు మాట్లాడుకోవాలి కాబట్టి పాజిటివ్గా మాట్లాడే పేరెంట్స్ ఒక రకం. సో ఎలా ఉన్నాడండి బాబు, ఎలా ఉన్నాడు, ఎలా చదువుతున్నాడు, తన బిహేవియర్ ఎలా ఉంటుంది క్లాస్లో, ఫ్రెండ్స్తో తను ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఏ సబ్జెక్ట్లో తను వెనకబడి ఉన్నాడు, ఏం చేస్తే తనలో ఇంకాస్త ఈ స్కిల్స్ అన్నవి ఇంప్రూవ్ అవుతాయి, ఇది మనం అడగాల్సిన క్వశ్చన్స్. పిల్లాడి బిహేవియర్ క్లాస్ రూమ్లో ఎలా ఉంది అన్నది తల్లిదండ్రులుగా మనం అడిగి తెలుసుకోవాల్సిన విషయం. బట్ ఇక్కడ మన మనమే అవనివ్వండి, మన పిల్లల పేరెంట్స్ అవనివ్వండి, అడిగే క్వశ్చన్ ఏంటంటే, మా పిల్లాడు ఎందుకు చదవట్లేదు, మేము ఇంటి దగ్గర అన్నీ చెప్తున్నామండి, అసలు మీరు ఎందుకు కొడుతున్నారు, అన్నిట్లో ఎక్కువ మార్కులు వచ్చాయి, దీంట్లో ఎందుకు తక్కువ మార్కులు వచ్చాయి, మా వాడికి ఎందుకు ఫస్ట్ ర్యాంక్ రాలేదు, కుదరదు, మా వాడికే ఫస్ట్ ర్యాంక్ రావాలి. ఇంకొంతమంది పేరెంట్స్ కొంచెం ఉత్సాహం, టీచర్ ఎదురుగానే పిల్లాడిని పెట్టేసి మా వాడిని ఏమన్నా అంటే ఊరుకోం, చదువు రాకపోయినా పర్లేదండి, వాడిని అసలు ఏమనొద్దు, వాడి గురించి నాకు తెలుసు, వాడు ఇది చెప్పడు అది చెప్పడని పిల్లాడిని సపోర్ట్ చేయడం. సో ఇక్కడ ఎప్పుడైతే మనం టీచర్ ముందు పిల్లాడి గురించి ఎక్కువ మాట్లాడతామో ఆటోమేటిక్గా ఈ పిల్లాడి మైండ్లో టీచర్ మీద ఉన్న గౌరవం తగ్గిపోతుంది. మెల్లమెల్లగా ఆ టీచర్ని లెక్క చేయడం మానేస్తాడు. ఇంకొక విషయం, ఒక టీచర్గా maximum ninety nine percent teachers పిల్లల్ని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తారు. మీరు ఇలా పిచ్చి ప్రశ్నలు అడగడం వల్ల బై ఫోర్స్ కొన్ని పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది. అస్తమాను మనం ఫస్ట్ ర్యాంక్ కోసం వేధించడం మానేసి అసలు వాడు దేనివల్ల వెనకబడుతున్నాడు అనే విషయాన్ని గురించి టీచర్తో నార్మల్గా మాట్లాడుకోవాలి. కొంతమంది పేరెంట్స్ చదువు రాకపోయినా పర్లేదండి, కాస్త స్మూత్గా డీల్ చేయండి అని చెప్తారు. ఇక్కడ మనం చెప్పే విధానంలోనే మన బిహేవియర్ ఏంటి అన్నది కూడా తెలుస్తుంది. నేను అందరినీ ఉద్దేశించి అనట్లేదు, ఇన్ని సంవత్సరాల్లో నేను చూసినవి చెప్తున్నాను. పేరెంట్గా మీరే మీ పిల్లాడి తప్పుల్ని సపోర్ట్ చేస్తే ఇంక వాడెలా బాగుపడతాడు?
ఇంత చిన్న వయసులోనే మేమున్నాం, నీ ఇష్టం, నువ్వు ఇష్టం వచ్చినట్టు చేయని మనం సపోర్ట్ ఇచ్చినప్పుడు ఇంకా ఇప్పుడు టీచర్ మాట వినడు, రేపొద్దున మీ మాట వినడు, కొన్నాళ్ళకి ఎవరి మాట వినకుండా ఎటు కాకుండా పోతాడు. సో ఎప్పుడూ కూడా పిల్లాడికి టీచర్ భయం ఉండాలి. అలా అని మీ ఇష్టం వచ్చినట్టు కొట్టేయండి అని చెప్పమని కూడా నేను చెప్పను. ఏంటంటే అక్కడ మనకి తెలుసు మన పిల్లాడు ఏంటి అన్నది మనకు తెలుసు, దాన్ని బట్టి మనం మాట్లాడాలి. చాలామంది పేరెంట్స్ పిల్లల మీద ప్రేమతో ఓవర్ కాన్ఫిడెంట్గా మాట్లాడతారు. రియాలిటీలోకి రావాలి మనం, ఎందుకంటే అల్టిమేట్గా మనకు కావాల్సింది మన పిల్లాడు మంచి భవిష్యత్తు. కాబట్టి టీచర్స్ కూడా దానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు వాళ్ళకి సహకరిస్తే ఖచ్చితంగా పిల్లలు మంచిగా ముందుకెళ్తారు. అక్కడున్న నిజానిజాలు ఏంటో మీకు చెప్పగలుగుతారు. మీరు టీచర్ని ఇబ్బంది పెట్టడం మొదలు పెడితే ఆమె మీకు అబద్ధాలు చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే మీరు నిజం చెప్తే యాక్సెప్ట్ చేయరు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మిమ్మల్ని సంతోషపెట్టడం కోసం పాపం టీచరే అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. ఇది ఒక కేటగిరీ. ఇప్పుడు మన టీచర్స్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది టీచర్స్ గురించి నేను మాట్లాడట్లేదు, ఇక్కడ కూడా కొంతమంది టీచర్స్ గురించి మాట్లాడుతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, మీ క్లాస్లో పది మంది పిల్లల్లో ఒక ఐదుగురు కాస్త తక్కువగా చదివే పిల్లలు ఉన్నారు. వాళ్ళు చదవరన్న విషయం మీకు తెలుసు, పేరెంట్కి తెలుసు. ఇప్పుడు మీరు అది పేరెంట్కి చెప్పాలి. చాలామంది దాన్ని ఎలా కన్వే చేస్తారంటే, మీ వాడు వేస్ట్ అండి, అసలు ఏం చదవడు, ఎందుకు పనికిరాడు, ఏ మాట వినడు, ఇలా చాలా నెగిటివ్గా చెప్తారు. అక్కడ మనం చెప్పాల్సింది ఆ విషయం కాదు, వాడు వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు, సార్ వచ్చేసరికి వాడికి ఏమీ రాదు, అట్లీస్ట్ ఇప్పుడు నేను ఈ మంత్లో ఇది నేర్పించగలిగాను, ఈ మంత్లో ఈ గ్రోత్ చూపించగలిగాను, పలానా సబ్జెక్ట్లో ఇంప్రూవ్ అయ్యాడు, అన్ని సబ్జెక్ట్స్ కాదు అట్లీస్ట్ ఒక్క సబ్జెక్ట్ అయినా ఇంప్రూవ్ అయ్యాడు, లేదా వాడి బిహేవియర్ చేంజ్ అయ్యింది. ఇలా మనం కరెక్ట్గా వాడి మీద ఏం వర్కౌట్ చేసామో అది చెప్పాలి. నెల నుంచి మన దగ్గర ఉన్నప్పుడు అట్లీస్ట్ వన్ ఆర్ two మంత్స్కి పేరెంట్ మీటింగ్ జరుగుతుంది. నెల నుంచి మన దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా యాజ్ అ టీచర్గా మన మీద ఒక మార్పు చూపించాలి కదా. అస్సలు మారకుండా ఉండేది ఎక్కడో లక్షల్లో ఒక్క కేసు ఉంటుంది. మ్యాక్సిమం మనం పట్టించుకోవడం మొదలు పెడితే పిల్లల్లో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మనం చెప్పాల్సింది ఏంటి, సార్ ఇది ఇంప్రూవ్మెంట్ ఇట్లా ఉంది, ఇంకా నా ప్రయత్నం నేను చేస్తాను, వాడు కొంచెం నెమ్మదిగా ఉన్నాడు బట్ నేర్చుకుంటాడు, నేను నా ప్రయత్నం చేస్తాను, మీరు కూడా ఇంటి దగ్గర కాస్త కేర్ తీసుకోండి. ఇది మనం చెప్పాల్సిన వెర్షన్. చాలామంది టీచర్స్ అలా డైరెక్ట్గా పేరెంట్ మొహం మీద చెప్తే వాళ్ళు ఎంత బాధపడతారంటే, మనమైనా అంతే కదా, మన పిల్లాడు ఎలా ఉన్నా నెగిటివ్గా చెప్తే మనం తీసుకోగలమా? మనము తీసుకోలేం. సో మనం చెప్పే విధానం, మనం కన్వే చేసే మ్యాటర్ ఒకటే అయినా ఏ రకంగా కన్వే చేస్తున్నాం అనే దాని మీద మీ మ్యాటర్ సీరియస్నెస్ అన్నది ఆధారపడి ఉంటుంది. సో ప్రతి చిన్న విషయాన్ని నెగిటివ్గా హార్డ్ టోన్లో చెప్పడం వల్ల ఇద్దరు బాధపడతారు, ఆటోమేటిక్గా గొడవలు జరుగుతాయి పేరెంట్ టీచర్ మీటింగ్స్లో, అలా మాట్లాడారు ఇలా మాట్లాడారని. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్కి గౌరవం ఇవ్వడం పేరెంట్కి తెలియాలి. ఆ పేరెంట్ పిల్లాన్ని మన దగ్గర చదివిస్తున్నాడు కాబట్టి యాజ్ ఎ టీచర్గా హుందాగా మాట్లాడడం మనం నేర్చుకోవాలి. ఇద్దరు ఇలా కమ్యూనికేట్ అయితే అల్టిమేట్గా పిల్లాడు డెవలప్ అవుతాడు. ఎప్పుడైతే మనం ఈ పేరెంట్ టీచర్ మీటింగ్స్లో వాడుకున్న ఇబ్బందులు, వాటికి కావాల్సిన రెమెడీస్ మాట్లాడుకుంటామో ఖచ్చితంగా వాళ్ళలో గ్రోత్ అనేది ఉంటుంది. ఇదంతా కూడా మేము ఇక్కడ మా స్కూల్లో ఇంతకుముందు మేము వర్క్ చేసిన స్కూల్స్లో నేను చూసిందే. నా టీచర్స్, నాతో పాటు ఉన్న టీచర్స్ అందరూ పాజిటివ్గానే ఉంటారని నేను చెప్పను. ఇక్కడ పేరెంట్స్ నెగిటివ్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి టీచర్ నెగిటివ్ అవ్వచ్చు. కొన్ని కొన్నిసార్లు మన తప్పేమీ లేకపోయినా టీచర్ని చాలా బ్లేమ్ చేస్తారు. మనం ఎంత కష్టపడినా మన కష్టాన్ని గుర్తించరు. సో ఇక్కడ ఏంటంటే పర్సనల్గా నువ్వు ఎంత కష్టపడుతున్నావో నీకు తెలుసు. సో నువ్వేం కష్టపడ్డావో దాని గురించే మాట్లాడు. ఇదంతా మనం గట్టిగా మాట్లాడాలంటే పిల్లాడి ప్రోగ్రెస్ మన చేతుల్లో ఉండాలి. సో స్టార్టింగ్ నా ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పినట్టు మీరు కేస్ స్టడీస్ చేసి అనాలిసిస్ చేసుకొని ఎంతవరకు ఇండివిజువల్ కేర్ తీసుకున్నారో అది చూపించగలిగితే ఆటోమేటిక్గా మీరు కమాండ్గా మాట్లాడచ్చు పేరెంట్ మీద. ఎందుకంటే మీరు అక్కడ వర్క్ చేశారు, వర్క్ చేసినప్పుడు ఒకరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈవెన్ పేరెంట్సే కాదు, ఎవరు హయ్యర్ అథారిటీస్ వచ్చినా సరే నేను ఈ వర్క్ చేశాను, ఇంతవరకు జరిగింది, ఇంకాస్త నేను ప్రయత్నిస్తాను, వాడు ఇలా ఉన్నాడు, వాడి వ్యక్తిగత బిహేవియర్ ఇలా ఉంటుంది, వాడి క్లెన్లీనెస్ ఇలా ఉంటుంది, ఫ్రెండ్స్తో ఇలా ఉంటాడు, ఇలా మనం ప్రతిదీ పిల్లాడి గురించి చెప్పగలిగితే ఖచ్చితంగా ఎవరైనా మనల్ని అప్రిషియేట్ చేసి తీరాల్సిందే. కొన్ని కొన్నిసార్లు చేయకపోయినా మనకు అక్కడ వర్క్ నేర్చుకుంటాం, మన వృత్తి ధర్మం మనం నిర్వర్తిస్తున్నామని అర్థం. సో ఇది పేరెంట్ టీచర్ మీటింగ్లో తల్లిదండ్రులు, టీచర్సు తెలుసుకోవాల్సిన విషయాలు. మార్కుల కోసమే పరుగులు పెట్టేస్తే పిల్లాడు ఎప్పటికీ బాగుపడ్డు. మార్కుల కంటే ముఖ్యమైనవి చాలా ఉన్నాయి. మనం కూడా అంతే, టీచర్స్ అయినా చెప్పే విధానంలో టీచర్స్గా మనమే రూడ్గా మాట్లాడితే ఇంకా పేరెంట్ దాన్ని ఎలా తీసుకుంటారు అన్నది ఆలోచించాలి. సో ఇద్దరు ఒకే మాట మీద ఉండి మంచిగా విషయాన్ని కన్వే చేసుకోగలిగితే పిల్లాడు హ్యాపీగా ఉంటాడు. మనం కూడా end of the day parent teacher మీటింగ్ని చాలా ప్రశాంతంగా ముగించవచ్చు. సో నెక్స్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్లో వాళ్ళు ఇచ్చే రిమార్క్స్ కూడా తీసుకోవడం చాలా ముఖ్యం. వాళ్ళు కంప్లైంట్ ఇస్తూ ఉంటారు, మనం అవి నోట్ చేసుకొని మ్యాక్సిమం వాటి మీద వర్కౌట్ చేయడానికి ట్రై చేయాలి. మీరు అనొచ్చు ఇంతమంది పిల్లల్లో మేము ఎంత కష్టపడతామని. అందరూ చదవని పిల్లలు ఉండరు, చదివే పిల్లలు చదువుతారు. వాళ్ళకి మనం ఫుల్గా మన టైంని కేటాయించాల్సిన పని ఉండదు. ఎందుకంటే మీరున్నా లేకపోయినా వాడు అలానే చదువుతాడు. సో వాడికి ఇవ్వాల్సిన టైం వాడికి కేటాయించి ఎవరైతే కాస్త మీ అవసరం ఉన్న పిల్లలు ఉన్నారో వాళ్ళకి మనం సమయాన్ని కాస్త ఎక్కువ కేటాయించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు చాలా వెనుకబడి ఉన్న పిల్లల్ని కనీసం మనము ఒక టెన్ పర్సెంట్ అయినా ముందుకు తీసుకురాగలుగుతాం. సో ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.